Yeleru జలాశయం నుండి భారీగా వరద నీరు రావడంతో అతలాకుతలమైన ఏటిపట్టు గ్రామాలలో ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టడంలో భాగంగా కిర్లంపూడి మండలం పాలెం గ్రామంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో క్లస్టర్ ఇన్ఛార్జ్ పాటంశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో పాలెం టీడీపీ నాయకులు ఆళ్ల రవికిషోర్, ఆళ్ల శివబాబు తదితరులు కలిసి ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు తదితర నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలేరు నుండి భారీ వరద నీరు వచ్చి ముంపుకి గురవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం ఉండగా ఉంటుందని హామీ ఇచ్చారని, అందులో భాగంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, కూరగాయలు అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాటంశెట్టి పాపారావు, దాడి సుబ్బారావు, కొప్పిశెట్టి రాజు, పోతుల సత్యబాబు, అడబాల పెరుమల్లయ్య, పల్లపాటి వివేక్, అడబాల కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇందా అదిగో రైస్ బ్యాగ్ రైస్ బ్యాగ్ పెట్టుకుని అవి వేసాక
పిలిపిస్తాను పిలిపిస్తాను అది పిలిపిస్తానండి. మీరు మీరు ఎక్కడున్నారు? రమ్మంటారండి ఇక్కడికి. రమ్మంటారు రమ్మంటారండి రమ్మంటారు రమ్మంటారండి.
లక్ష్మి చూడు ఎవరున్నారా?
లసమేలరా జర నువ్వు రారా, మీ మీ బావ
కొత్త రాంబో
పట్టుకెళ్ళి
కిట్ కూడా వచ్చు. ఎంట్రా నల్లండి.
బాబు
రావట్లేదా మరి? నువ్వు వచ్చినాడు మరి.
బియ్యం బస్తాయమ్మా.
విశాఖ బియ్యం అంటావురా భోజనం పెట్టాడికి.
అట్లేగరా
ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు,
సూరిబాబు ఎలా తిరగండి,
అది నువ్వు పక్క తప్పు. ఇలా చూడు. రే ఉండరా, పెరిగేటప్పుడు ఉంటే అలా నుంచో.
కాదు. అలా
నువ్వు ఫోటో తీరా.
మరి ఇది వెళ్తేనే అది వస్తుంది.
ఆ.
మరి ఏది
నెక్స్ట్ పేరు పిలు. తర్వాత పేరు చూడు, తర్వాత ఎవరున్నారో.
దానికి వెంకటలక్ష్మి
జానకి వెంకటేష్ చేయండి. రే కుర్రాడా, అదిగో.
ఇదిగో మనోడు
ఏడు
అలా చూడమ్మా, అలా అలా ఇలా సరిపోతుంది.
చూడు, తర్వాత ఎవరో పేరు.
దాన్ని కూడా ఇచ్చా నువ్వు. అది అట్లా పట్టుకోండి
వెళ్ళి పాపరండి నువ్వు.